Karimnagar అంటేనే మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందని మరోసారి రుజువైంది. నగరంలోని శాస్త్రి రోడ్లో Mateen and friends charitable trust ఆధ్వర్యంలో అయ్యప్ప పడిపూజ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామివారిని సుందరంగా అలంకరించారు. అయ్యప్ప భజనలతో ప్రాంగణమంతా భక్తి పారవస్యంతో మారుమ్రోగింది. అనంతరం అయ్యప్ప దీక్షపరులకు సహపంక్తి భోజనాలను ఏర్పాటు చేశారు. యావత్ అయ్యప్ప భక్తులకు మతిన్ ఫ్రెండ్స్ భిక్ష ఏర్పాటు చేశారని గురుస్వాములు రాధాకృష్ణ, సత్యం, నరేందర్ అన్నారు. మంచి సంకల్పంతో కులమతాలకు అతీతంగా ప్రతి ఏటా సేవా కార్యక్రమాలు చేపడుతుంటారని గుర్తు చేశారు. హిందూ ముస్లిం అనే తారతమ్యం లేకుండా అన్ని పండుగలను శాస్త్రి రోడ్లో జరుపుకుంటున్నామని చెప్పారు. గత ఏడాది హనుమాన్ ఆలయంలో పడిపూజ చేశామని, స్థలం సరిపోకపోవడంతో ఇక్కడ నిర్వహిస్తున్నామని Mateen and friends charitable trust chairman Mateen అన్నారు. అయ్యప్ప భక్తులకు సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశామని తెలిపారు. రంజాన్లో ఇఫ్తార్ విందు కూడా ఇదే ప్రాంతంలో జరుపుకుంటున్నామని, ఇది ఉదాహరణగా నిలవాలని ఆకాంక్షించారు. మతీన్ ట్రస్టులో అన్ని కుల మతాల వారు ఉన్నారని గుర్తు చేశారు. గణతంత్ర స్వాతంత్ర దినోత్సవాలను సైతం జరుపుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో Mateen and friends charitable trust chairman మతీన్తో పాటు ప్రధాన కార్యదర్శి వీరారెడ్డి, నరేందర్, గురుస్వామి, ఇక గురుస్వాములు, అయ్యప్ప దీక్షపరులు తదితరులు పాల్గొన్నారు.
అతి వైభవంగా అయ్యప్ప పడిపూజ దివ్యంగా భవ్యంగా వైభవంగా జరపబడినది. దాని తదుపరి అందరు యావత్ అయ్యప్ప భక్తులకు మతిన్ ఫ్రెండ్స్ బృందము భిక్ష ఏర్పరిచినారు. వారు ఈ కార్యక్రమాన్ని ఒక సంకల్పం వచ్చిందంటే చాలా చిత్రమైన విషయము. కులాలకు అతీతముగా మతాలకు అతీతముగా ఒక మంచి ఆలోచనతోని మంచి సంకల్పంతో అయ్యప్ప పడిపూజ పట్టాన్ని మా యొక్క నరేంద్ర గురుస్వామి గారి ఆధ్వర్యంలో వారు సంకల్పించినారు. దానికి మేము సరే అన్నాము. ఆ కార్యక్రమం చాలా దిగ్విజయంగా వారి యొక్క ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో చాలా దిగ్విజయంగా జరిగినది.
ముస్లిమ్స్ అనకుండా హిందూస్ అనకుండా గణపతి నవరాత్రులు, దుర్గామాత నవరాత్రులు చాలా వైభవంగా చేసుకుంటామండి. ఈ సంవత్సరం నుండి అయ్యప్ప స్వామి పూజ కూడా మతీన్ అండ్ ఫ్రెండ్స్ మేము ముస్లిమ్స్ హిందూస్ అని భేదం లేకుండా చాలా మంచిగా కలిసిమెలిసి ఉంటామండి. అదేవిధంగా మతీన్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ ఇవాళ ఘనంగా అయ్యప్ప మహాపడి పూజ అరేంజ్ చేశారండి. ఈరోజు అన్నదానము, స్వాములకు అన్నదానం చేశారు. మతీన్ అండ్ ఫ్రెండ్స్ వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ కానీ శాస్త్రి రోడ్డు వాణిజ్య సముదాయం కానీ దినదిన అభివృద్ధి చెందాలని ఆ భగవంతుడైన హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నామండి.
నేను ఇది 36వ పడి. మేము ఇక్కడే ఈ వాడల్నే వండుకుంటూ Matin and friends charitable trust నుండి గణపతి అమ్మవారు అన్నీ ఇక్కడ నిర్వహిస్తాము. మేము ప్రతి ఈ సంవత్సరం నుండి అయ్యప్పని కూడా ప్రతి సంవత్సరం చేయాలని మా ఫ్రెండ్స్ అందరు నిర్ణయించుకున్నాము.
ఇక్కడ నెక్స్ట్ ఇయర్ కూడా ఎవ్రీ ఇయర్ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. ఎంత మ్యాక్సిమం అయితే అంత వీళ్ళకు సౌకర్యం ఇచ్చి చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా వాడ ఎటువంటిదంటే ఇక్కడ ఇదే ప్లేస్లో రంజాన్లో ఇఫ్తార్ విందు కూడా అవుతుంది, అయ్యప్పది కూడా ఇప్పుడు ప్రోగ్రామ్ అవుతుంది. ప్రతి సంవత్సరం అది ఇది రెండు కలిసి అన్ని గణపతి అవుతుంది, అన్నీ అవుతున్నాయి, అన్నీ కలుపుకొని చేసుకుంటూ పోతాం. అందరూ ఒక మతం కులం లేకుండా ఇది ప్రోగ్రామ్ చేసుకుంటే అందరు కలిసిమెలిసి ఉండే ఒక ఇది example. This is example for India. మనం ఇది ఆలోచించుకుంటా అందరం కలిసిమెలిసి ఉండొచ్చు, అందరూ తలుచుకుంటే అని ఇది ఒక మేము చేస్తున్నాము.